దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. నేటి దిన వాక్యం కొరకు హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం. ప్రవక్త అయిన హగ్గయి ద్వారా ప్రభువారు ఒక శ్రేష్టమైన సంగతిని తెలియచేస్తూ ఉన్నారు. అదేమనంటే, వారు మందిరము కట్టాలని సిద్ధపడమని, ఆ మందిరపు పని జరిగిస్తున్నప్పుడు వారికి తోడుగా ఉంటానని, అంత మాత్రమే కాదు, దేవుడు ఒక ఘనమైన కార్యాన్ని వారి పట్ల జరిగించాలని ఆలోచన కలిగి ఉన్నాను అని ఈ విషయాలన్నీ కూడా హగ్గయి ప్రవక్త ద్వారా తెలియచేస్తున్నాడు. యూదా దేశపు అధికారుల దగ్గరకు వెళ్ళి జెరుబ్బాబెలుతోనూ యెహోజాదాకును యెహోషువతోనూ అక్కడ మిగిలిపోయినటువంటి శత్రుశేషంగా ఉన్న ప్రజలతోనూ ఈ మాటలు చెప్పమని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. పూర్వకాలంలో కలిగినటువంటి మందిరం ఎలాంటి పరిస్థితి కలిగి ఉందో మీలో చాలా మందికి తెలుసు కదా. కనుక అప్పుడుకున్నటువంటి పరిస్థితికి ఇప్పుడున్న పరిస్థితికి చాలా వ్యత్యాసం ఉంది అని పూర్వం అనగా సొలొమోను ద్వారా కట్టబడినటువంటి దైవ మందిరం గురించి చెబుతూ ఉన్నాడు. అది ధ్వంసం చేయబడును. అప్పుడు ఇంకా కొంతమంది ఉండడం మనం గమనిస్తున్నాము ఈ మాటల ప్రకారంగా. ఆ ముందు ఉండేటువంటి మందిరం దేదీప్యమానముగా ఉండేది. మొదటి రాజుల గ్రంథం 6వ అధ్యాయము మొదటి నుంచి 7 వచనాలు, 7వ అధ్యాయం 13 నుంచి 51 వరకు మనం చదివితే ఆ విషయాలన్నీ మనకు అర్థమవుతాయి. దానితో పోల్చుకుంటే ఇప్పుడు కడుతున్న ఈ ఆలయం చాలా చిన్నదని, అసలు అందమైన అలంకారాలు లేనిది అని మనకు అర్థమవుతూ ఉంది. ఏదేమైనా సొలొమోను ద్వారా కట్టబడిన మందిరము ఒక ప్రపంచానికే ఒక మాదిరికరంగా మహిమకరంగా ఉండేటువంటి మందిరం. కానీ దేవుడు మరలా ఆ కూలిపోయినా పాడైపోయినా శత్రువుల చేతిలో శిథిలమైపోయినటువంటి మందిరాన్ని పునర్నిర్మించబడాలి అనే ఉద్దేశంతో జెరుబ్బాబెలుకు ఆ గొప్ప భాగ్యాన్ని అనుగ్రహిస్తున్నాడు. అందుకే ప్రభు చెప్తున్నారు, ఇదిగో ఈ మందిరం కట్టుకోవడానికి మీరు పూనుకొనండి, ధైర్యం కలిగి ఉండండి, పనిని జరిగించండి, నేను మీకు తోడుగా ఉంటాను అని చెప్తున్నారు. దేవుని మందిరం పని చేయటానికి అప్పుడున్న పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి. ప్రజలు కూడా సరిగా సహకరించటం లేదు. ఎందుకంటే ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరి గృహాలు వాళ్ళు కట్టుకుంటున్నారు, ఎవరి అక్కర్లు వాళ్ళు తీర్చుకుంటున్నారు. కానీ మందిరం కొరకైన ఆలోచన లేదు. అందుకనే వీళ్ళతో ప్రభు చెప్తున్నాడు, మీరు మందిరం పని పూనుకోండి, ధైర్యంగా ఉండండి, నేను మీకు తోడుగా ఉంటాను అని. మీకు ఐగుప్తు దేశంలో నేను బయటకు తీసుకొచ్చాను కదా, అప్పుడు మీతో చేసిన నిబంధనను మీరు జ్ఞాపకం చేసుకోండి. నా ఆత్మ మీ మధ్యలో ఉంటుందని చెప్పాను. నిజంగానే అట్టి విధంగానే మీ మధ్యలో నేను ఉన్నాను. ప్రభు ప్రత్యక్ష గుడారం నిర్మాణం చేసినప్పుడు ఈ మాట చెప్పారు, ఇదిగో మీ మధ్యలో నేను నివసించాలని ఆశపడుతున్నాను, అందుకే నాకు ఒక మందిరాన్ని కట్టండి అని మోషే ద్వారా ప్రభు చెప్పారు. అదే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు మళ్ళా, నేను మీ మధ్యలో ఉంటాను అని. ఆయన చేసిన నిబంధన అని ఎన్నడూ కూడా మీరేవాడు కాదు. ఆయన మనతో ఉంటాడు గనుక భయపడవలసిన పని లేదు అని వాళ్ళు అర్థం చేసుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆకాశం భూమి గతించిపోతుంది కానీ ఆయన యొక్క మాట ఎన్నడూ కూడా నెరవేర్చబడకుండా ఉండదు. అందుకనే ముందు ఉన్న మందిరము ఎంత మహిమతో నింపబడిందో అలాగనే ఆ ముందున్న మందిరపు మహిమ కంటే కూడా ఈ మందిరపు మహిమను నేను బహుగా నింపబోతున్నాను, మహిమతో నింపబోతున్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. కొంతకాలానికి పరిస్థితులన్నీ కూడా సద్దుమణుగుతాయి, పరిస్థితులన్నీ అనుకూలంగా మారుతాయి. నేను ఈ మందిరాన్ని నా మహిమతో నింపుతాను అని చెప్తున్నాడు. దేవుని మందిరంలో ఆయన మహిమ లేకపోతే, ఆయన ప్రభావం లేకపోతే ఏమి ప్రయోజనం? అందుకే మునుపటి మందిరం మహిమ కంటే ఇప్పుడున్న మందిరపు మహిమ అత్యధికంగా ఉంటదని ఆయన సెలవిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ స్థలం ముందు నేను సమాధానమును నిలపను అనుగ్రహించుచున్నాను. దేవుడట తన సమాధానాన్ని మందిరం మీద ఉంచుతాడట. దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అందరూ కూడా ఆయన సమాధానాన్ని పొందుకోబోతున్నారు. ఎంత గొప్ప సంతోషం! ఇంతకు ముందు ఉన్న మందిరాల్లో, ఇంతకు ముందు ఉన్నటువంటి మందిర మహిమ కంటే నేటి దిన పరిచర్యలో మందిరపు ప్రభావము మనం అత్యధికంగా చూడగలుగుతున్నాం. ఆయన ఆత్మ కార్యాలు చూడగలుగుతున్నాం. ఆయన వాడుకుంటున్న విధానాన్ని చూడగలుగుతున్నాం. ఆయన జరిగిస్తున్న పనిని గుర్తిస్తున్నాం. స్వస్థతలు, అద్భుతాలు, అభిషేకము, ఆత్మ నింపుదల నడిపింపును, వరములను, గొప్పదైన ఫలములను, ఒక ఫలభరితమైన ఒక జీవితాలను నేటి దిన పరిచర్యలో మనం చూస్తున్నాము. దేవుని మాటలు తప్పకుండా నెరవేర్చబడుతూ ఉన్నాయి. ఈరోజు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మీరు నా మాట ప్రకారంగా జీవిస్తూ ఆ మందిరం పని జరిగించండి, నేను కార్యాన్ని జరిగిస్తాను అని. యాజకులు ప్రభుకి అర్పించవలసిన అర్పణల గురించి కూడా చెప్తున్నాడు. దర్యావేషు కాలంలో జరిగిన విషయం ఇక్కడ జరుగుతుంది. అదే మాట చెప్తున్నాడు. 2 నెలలు గడిచిపోయాయి. ఇప్పటికీ కొత్త సందేశం ఇది. దేవుని పని విషయంలో ప్రజల్లో విధేయత, ఆలోచన లేకపోవడం, నిర్లక్ష్యం మూలంగా వారు అశుద్ధులైపోయారు. అందుకనే మందిరం పని ప్రారంభించమని చెప్పినా వాళ్ళు ప్రారంభించలేదు, నిర్లక్ష్యాన్ని కలిగి ఉన్నారు. అందుకనే ప్రభు అంటున్నారు, మీరు అశుద్ధమైపోయారు, వాక్యం మీలో లేదు, దైవ ధ్యానం లేదు, దైవజనులుగా యాజకులుగా ఉన్నవారు ధర్మశాస్త్రం గురించిన విచారణ లేదు, ధర్మశాస్త్రాన్ని ధ్యానించటం లేదు. ప్రతిష్ఠితమైనటువంటి జనులు అపవిత్రమైపోయారు. వాక్యం కరువైతే, వాక్యం ప్రజలకు అందకపోతే లోకంలో పాపంలో అపవిత్రతలో పడిపోతారు, చెడు మార్గంలో వెళ్ళిపోతారు. దైవికమైన కట్టడాలు లేకపోతే వారు పూర్తిగా భ్రష్టులైపోతారు. మనం కొంతమందిని గమనిస్తూ ఉంటాం, మందిరానికి రావడం తగ్గించేస్తారు, కొంతమంది మానేస్తారు. అంతే, వారిలో చెడుతనం రోజు రోజుకి పెరిగిపోవడం చూస్తాం. రోజు రోజుకి వాళ్ళు అపవిత్రత మనం చూస్తున్నాం. రోజు రోజుకి వారు దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో చిక్కడిపోవడం చూస్తున్నాం, దిగజారిపోవడం మనం చూస్తున్నాం. వాక్యం ఒక మనిషికి అందకపోతే ఎప్పటికప్పుడు లోకాన్ని కోరుకుంటూ ఉంటారు. ఇక్కడ అలాగే జరిగింది.
దేవుని మందిర పని ప్రారంభించడం వలన మీరు దైవికమైన ప్రసన్నతను పొందుకుంటారని. పవిత్రత హృదయానికి, ప్రవర్తన దేవునికి విధేయత చూపించడం, దానివలన అద్భుతమైన సమాధానమును వారు పొందుతారు. కనుక దేవుని వాక్యానికి విరుద్ధమైన జీవితం కాక దేవునికి లోబడి జీవించండి అంటున్నాడు. అక్కడ ప్రతిష్ఠిత చేసిన మాంసం అంటే దేవునికి అర్పణగా తెచ్చిన మాంసం. అది అపవిత్రమవుతుందా? అపవిత్రమవదు. కానీ నా ప్రజలు అపవిత్రమైపోతున్నారు. నేను ప్రతిష్ఠించాను వారిని, నేను ప్రత్యేకించాను, వాళ్ళు అపవిత్రమైన బ్రతుకును బ్రతుకుతున్నారు అని ప్రభు వాపోతున్నాడు బిడ్డలారా. అందుకనే దేవునికి లోబడి జీవించాలి అని చెప్తున్నారు. గడిచిన దినాల్లో మీకు క్షామం కలిగి ఉంది. అయితే ఇప్పుడు ఆయన పనిని చేయడం వలన, ఆయన పనిని పూనుకోవడం వలన మీ మధ్యలో గొప్ప కార్యాలు జరుగుతాయని ప్రభు తెలియచేస్తున్నాడు. ఈ మందిరం కట్టడం ప్రారంభించండి, నేను మిమ్మలను ఆశీర్వదిస్తాను అంటున్నాడు ఆయన. మందిరం పని లేకుండా, గడిచిన దినాల్లో చెప్పినది అర్థం కాకుండా, దైవ వాక్యానికి లోబడకుండా, పరిశుద్ధమైన జీవితం లేకుండా, చెడుతనంతో అపవిత్రతతోనూ బ్రతికేరు వాళ్ళు. అందుకనే వారు బ్రతుకులు ఎలా ఉన్నాయనంటే, కొట్లలో ధాన్యం లేదు, అంజూరపు చెట్లు పండలేదు, దానిమ్మ చెట్లు ఒలివ చెట్లు ఫలించలేదు, గొట్లు షావుల్లో లేవు, గొర్రెలు మందలు లేవు, పూర్తిగా నాశనం అయిపోయిన స్థితి. అయితే అంటున్నారు, ఇదిగో ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదిస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. ఆయన పని ప్రారంభించండి, అంతే, మీకు ఆశీర్వాదం కలుగుతుందని. ఈరోజు దేవుని పని చేయటానికి జనాలకి చాలా బాధ అయిపోతుంది. లోకంలో అన్ని పనులు చేస్తారు, అన్నిటికీ ప్రాధాన్యత ఇస్తారు. కానీ దేవుని పని చేయడం అంటే ఎంత కష్టమో, దేవుని పనిని పూనుకోవడం అంటే ఎంత కష్టం, దేవుడికి ఇవ్వడం అంటే ఎంత కష్టమో, దేవుని పరిచర్య చేయడం అంటే ఎంత కష్టమో. అందుకనే బ్రతుకుల్లో దైవ ఆశీర్వాదం పొందలేకపోతున్నారు. ఈ హగ్గయి ద్వారా ప్రభు చెప్తున్న మాట, జెరుబ్బాబెలు పనిని ప్రారంభించు.
నీ మీదకు వ్యతిరేకంగా వచ్చిన ప్రతి పరిస్థితిని కూడా నేను నాశనం చేస్తా. వచ్చిన వారు ఎవరు కూడా నీకు విరుద్ధంగా నిలబడలేరు. నేను నీకు తోడుగా ఉంటాను. నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. నిన్ను నేను ఒక రాజముద్రలాగా ఉంచుతాను అని. పునాది వేయబడిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోతాయని దేవుడు మాటిస్తున్నాడు. ఆయన పని చేయగాని, ఆయన పని చేస్తే ఎంత దైవిక ఆనందం, దైవిక ప్రసన్నత, ఆయన పనిలో ఉన్నటువంటి గొప్పతనం ఇంకెక్కడుంటది. అందుకే ప్రభు చెప్తున్నారు, మొదట నా రాజ్యాన్ని నీతిని వెతకండి, తర్వాత మీకు అన్నీ అనుగ్రహించబడతాయంటే మొదట మీ సొంత వ్యవహారాలను చక్కబెట్టుకుంటారే తప్ప దేవుని పని చేయటానికి ఇష్టపడలేకపోతున్నారు. ఇది చాలా విచారింపదగిన విషయం. నేటికైనా ఆలోచనలు మార్చుకుని, మనసు మార్చుకొని, దేవునికి లోబడుతూ వాక్యానుసారంగా జీవితాలను కట్టుకుంటూ దైవ మార్గములలో సాగిపోగలిగితే నీ బ్రతుకులో ఎప్పుడు కూడా కొదువే ఉండదట. మునుపున్న ఆనందం కంటే రెట్టింపు, మునుపున్నటువంటి మహిమ కంటే రెట్టింపు ఆయన దయచేయబోతున్నాడు. ఇప్పటి వరకు శాపగ్రస్తమైన పరిస్థితులను అనుభవించావేమో, ఇక మీదట దైవాశీర్వాదాలను పొందుకోబోతున్నావు. కనుక నీ సొంత పనులను కట్టిపెట్టి దేవుని పని కొరకు ఇక మీదట నిన్ను నీవు సిద్ధం చేసుకో. ఆయన పనులు బహుగా ముందుకు ఉండు, బహుగా సహకరించు. ఆయన నీ పట్ల కార్యాలను జరిగిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి వాక్యానుసారంగా అందరిని కూడా నడిపించును గాక. ఆమేన్.